రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, కాలం కూడా ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. కాలాలు మారుతూ ఉంటాయి, రోజులు మారుతూ ఉంటాయి, మనుషులు కూడా మారుతూ ఉంటారు. మనుషులు మారి తీరాలి, రాజకీయ నాయకులు ముందే మారి తీరాలి. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆయన ఒక నియంతని, లేదంటే ఆయనకి పరిపాలన చేత కాదని, లేదంటే ఆయన ఎవడి మాట వినని మొండోడని, ఇవన్నీ రకరకాలు. కాకపోతే ఒక్క ఓటమి దెబ్బకి ఖచ్చితంగా మార్పు అనేది సహజంగా మొదలవుతుంది. చేసిన తప్పులు ఏంటి అనేది గుర్తు చేసుకుంటారు, రియలైజ్ అవుతారు. ప్రధానంగా రియలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి, ఎవరికైనా సరే, ఒక ముఖ్యమంత్రికైనా, మాజీ ముఖ్యమంత్రికైనా, లేదంటే సాధారణ వ్యక్తికైనా, ఎవరికైనా సరే చేసిన తప్పు తెలుసుకుంటే కనుక, రియలైజ్ అయితే కనుక అంతకు మించిన పశ్చాత్తాపం ఏముండదు, అంతకు మించిన విజయానికి మరో మెట్టు ఇంకోటి ఏది ఉండదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా మ్యాక్సిమం రియలైజ్ అయ్యారు. చాలా చోట్ల ఎక్కడ ఎక్కడికక్కడ వైసీపీ నాయకులు ఒప్పుకుంటున్నారు, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కార్యకర్తలను దూరం చేసి మేము తప్పు చేసామని ఒప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అదే ఫీలింగ్లో కనిపిస్తున్నారు. అందుకే కార్యకర్తతో ఒక రోజు అంటూ ఒక కార్యక్రమం కూడా మొదలుపెట్టారు. రేపు సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి కార్యకర్తల దగ్గరికి వెళ్ళబోతున్నారు. రెండు రోజుల పాటు గురు శుక్రవారం వాళ్ళతో కలిసి ఉండబోతున్నారు, మాట్లాడబోతున్నారు. కార్యకర్తల సమస్యలతో పాటు ప్రజల సమస్యలు తెలుసుకుని ఇమీడియట్గా దాన్ని పరిష్కరించే ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి మొదలు పెట్టబోతున్నారు. ఇవన్నీ ఒక రకంగా సానుకూల సంకేతాలే. దానికి తోడు జగన్మోహన్ రెడ్డిలో మార్పు వచ్చింది అనడానికి నిదర్శనం, జగన్మోహన్ రెడ్డి మారాడు అనడానికి నిదర్శనం. ఇది చాలు, కార్యకర్తలు ఇంతకు మించి ఏం కోరుకోవట్లేదు. ఇది చాలు Jagan మీద ఉన్న అభిమానులు, Jagan అంటే ఎనలేని ప్రేమ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వైఎస్ఆర్ అభిమానులు ఎలాగ కోట్ల మంది ఉన్నారో, ఆయన మరణించిన తర్వాత ఎంతమంది ఆ మరణాన్ని తట్టుకోలేక ప్రాణాలు విడిచారో, జగన్మోహన్ రెడ్డి వెంట ఆయన పాదయాత్ర మొదలెడితే ఎన్ని పాదాలు ఆయనతో కలిసి అడుగులేసినాయో అంతకుమించి నిదర్శనం ఏం అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రేమని, ఆ అభిమానాన్ని దూరం చేసుకోకుండా కాపాడుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి మొదలెట్టారు. ఇది ఒక రకంగా ఆయన మార్పుకు తొలిమెట్టు అయితే రేపు వచ్చే ఎన్నికల విజయానికి కూడా ఇదే తొలిమెట్టు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా హైలైట్ అవుతున్న అంశం.